నాదో అనుమానం, తెలిసిన వాళ్ళు నివృత్తి చేస్తారని ఆశిస్తూ సమాజం ముందు నా అనుమానాన్ని వీడియో ద్వారా పెడుతున్నాను. నిన్న ఒక సోదరుడు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మాట్లాడుతూ, నాకు బాగా తెలిసిన ఫ్రెండు, రామరాజ్యం వచ్చినప్పుడే నిజమైన గణతంత్ర్యం అన్నాడు. అతనితో వ్యక్తిగతంగా వాదనకు, చర్చకు దిగడం ఇష్టం లేక, అతని స్నేహాన్ని, అతని ప్రేమను కోరుకునే వ్యక్తిగా అతనితో కాకుండా కాస్త తెలివైన వాళ్ళు, ఆలోచించే వాళ్ళు, బుద్ధిజీవులు ఈ విషయం మీద ఆలోచిస్తారని ఈ ప్రశ్నని సమాజం ముందు పెడుతున్నాను. రామరాజ్యం అనంటే ఇప్పుడు పాకిస్తాన్ దేశంలో ఉన్న దేశాన్ని మొత్తాన్ని మన దేశంలో కలపడం, బంగ్లాదేశ్ అనే దేశాన్ని పూర్తిగా మన దేశంలో కలపడం, శ్రీలంక అనే దేశాన్ని నేపాలు, టిబెట్టు, భూటాను, అటు మయన్మార్ ఈ దేశాల్ని ఈ దేశంలో, అటు పైన ఆఫ్ఘనిస్తాన్, కజకిస్తాన్ని కూడా కలపడం. మరి వీళ్ళు ఈ మాట అంటున్న పెద్దలారా, నేపాలు ఒక హిందూ దేశంగా, టిబెట్, భూటాను బుద్ధిస్ట్ దేశాలుగా, అలాగే శ్రీలంక బుద్ధిస్టు, మయన్మార్ బుద్ధిస్ట్ దేశంగా, పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను, కజకిస్తాను ఇవి ఇస్లాం దేశాలుగా ఉన్నాయి. వీటన్నిటినీ భారతదేశంలో కలిపి రామరాజ్యాన్ని మీరు స్థాపిస్తానంటే నాకేం అభ్యంతరం లేదు. ఆ దిశగా 15 ఏళ్ల పాలన అనుమతి పొందిన మన సేవకుడు ఏం చేస్తున్నాడు? ఆయా దేశాలు మరి మన దేశాన్ని కలవడానికి, రామరాజ్యంలో భాగం కావడానికి సిద్ధంగా ఉన్నాయా? మరి ఇటు ముస్లింలని ఆఫ్ఘనిస్తాను, కజకిస్తాను, పాకిస్తాన్ వాళ్ళని ఇండియాలో కలిపితే అప్పుడు హిందువుల సంఖ్య మైనారిటీ అయిపోదా? ఇటు శ్రీలంకని, టిబెట్ని, భూటాన్ని, మయన్మార్ని, బుద్ధిస్ట్ దేశాలని, నాస్తిక దేశాలని ఇందులో కలిపితే నాస్తిక సంఖ్య విపరీతంగా పెరగదా? అప్పుడు హిందువులు మైనారిటీ అయిపోరా? ఈ లాజిక్ ఎందుకు పాటిస్తలేరు మన సోదరులు? సరే, రామరాజ్యం అనుకుంటే మన అందులో రాజ్యాంగం ఉంటుందా? రాముడు బతికి ఉన్న కాలంలో లేదా రాముడు అనేటువంటి ఒక యుగంలో ఉన్నటువంటి గ్రంథాలను మాత్రమే ఆమోదించి తిరిగి పునరుద్ధానం చేసి వాటిని కొనసాగిస్తారా?
అప్పుడున్న కాలంలో లేదా ఆ స్టోరీస్ ఉన్న కాలంలో లేదా నిజంగానే రాముడు ఉన్న కాలంలో సమాజంలో ప్రజలు ఎంతమంది, వాళ్ళ అవసరాలు ఏంటి, అప్పుడున్న రాజరిక వ్యవస్థలో రాజుగా రాముడున్నా లేదా వాళ్ళ తమ్ముడున్నా అతని పాదరక్షలను ఇస్తే ఆ పాదరక్షల్ని సింహాసనం మీద పెట్టి పాలించినటువంటి భరతుడున్నా, అన్నతో పాటు తోడు నీడై నిలిచిన లక్ష్మణుడున్నా, తన భర్త అన్నావదినతో వెళ్ళిపోతున్నారని ఆ ఊర్మిళాదేవి మొత్తం నిద్రలో ఉన్నా, లేకపోతే ఆ తండ్రి రాముడి తండ్రి చనిపోయాక రాముడి యొక్క తల్లి రాముడి తండ్రితో దశరథ మహారాజుతో పాటుగా చితి మీద పడుకొని తను సతీ సహగమనం చేశారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడున్న సమాజంలో ఏ విలువలు పతనమవుతున్నాయి, ఏ విషయాలు విధ్వంసమవుతున్నాయి, గొప్పగా ఉన్న విషయాలు, అర్థవంతంగా ఉన్న విషయాలు, నేటి సమాజానికి అవసరమైన మంచి విషయాలు ప్రపంచంలో ఎక్కడున్నా వెతికి తీసుకోవాలి, లేదా ఈ దేశ మూలాల్లో ఉన్న వెతికి తీసుకోవాలి, లేదా పురాణ గ్రంథాల్లో, ఇతిహాస గ్రంథాల్లో, ఇంకా వేదాల్లో, ఇంకే గ్రంథంలోనైనా ఇప్పుడున్న సమాజం ఎదుర్కొనే సమస్యలకి పరిష్కారాలు ఉంటే సిగ్గుపడకుండా, మోమాట పడకుండా, అది హిందూదా, ముస్లిందా, క్రైస్తవుదా అని చూడకుండా. ఇప్పుడు కరోనా మందు కనిపెట్టారు. అది కనిపెట్టినోడు ముస్లిమా లేకపోతే అది ఏ దేశమోడు కనిపెట్టాడు అని కాకుండా దాన్ని మనం చక్కగా వినియోగించుకొని దాని నుంచి బయటపడడానికి ప్రయత్నం చేశాము, చేస్తున్నాము. మన దేశం కూడా గౌరవ ప్రధాని మోడీ గారు అనేక దేశాలకి టీకాని సరఫరా చేసి ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. సంతోషం, మంచి చేస్తే ఎవరినైనా అభినందించుదాం. అర్థం పర్థం లేని విషయాలని మన ముందు ప్రస్తావన పెడితే బుద్ధి లేని వాళ్ళలాగా జై అంటే జై అని అనకూడదు. నిన్న నేను పాల్గొన్న ఒక సమావేశంలో గణతంత్ర దినోత్సవం జెండా ఎగిరేశాక జై శ్రీరామ్ అన్నారు. ఇంకొకరు భారత్ మాతాకి జై అన్నారు. నాకు భారత్ మాతాకి జై అంటే కోపం రాలేదు, బాధ అనిపించలేదు. జై శ్రీరామ్ అంటే కూడా బాధ అనిపించలేదు. కనీసం సిగ్గు, శరము, ఇజ్జతి, మానము, లజ్జ ఉంటే జెండాకు జై అనాలి, భారతదేశానికి జై అనాలి, స్వాతంత్రం కోసం పనిచేసినటువంటి స్వాతంత్ర సమరవీరులకు జై అనాలి, భారత రాజ్యాంగానికి జై అనాలి, ఆ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్కు జై అనాలి, తాను రాయడానికి సహకరించినటువంటి అప్పటి రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి వారందరికీ జై అనాలి, ముసాయిదా కమిటీలో తనకు తోడుగా ఉన్న వాళ్ళకు జై అనాలి. అంతేకాని ఈ జై శ్రీరామ్ అంటే మరి బ్రిటిష్ వాడు 200 సంవత్సరాలు పాలిస్తున్నప్పుడు మన రాముడు ఏం చేశాడు?
చెప్పండి మిత్రులారా. ముస్లిం సోదరులు ఈ దేశానికి బానిసల్లాగా వచ్చి బానిస రాజే అయిపోయి అక్బరు, బాబరు, హుమాయూను, షాజహాన్ దాకా ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే, ఇక్కడ గుళ్ళను కూడా కూలగొట్టి మసీదులు కట్టిరని గొడవ చేస్తూ ఉంటే అప్పుడు రాముడు అనే ఆయన ఏం చేస్తూ ఉన్నాడు? అయినా రాముడు ఒక అవతారం వచ్చి తను వెళ్ళిపోయి ఇంకో అవతారం. అసలు ఇప్పుడు రాముడు ఏ అవతారంలో ఉన్నాడు అనేది పక్కకు పెట్టి ఒక రాముడి దగ్గర ఆగిపోయాడు. భారత్ మాత ఇప్పటికీ పక్క దేశాల దగ్గర చిత్రహింసలకు గురవుతుంటే సైనికులు కాపాడుతున్నారు కదా. కనీసం జై జవాన్ అనో, తిండి పెడుతున్న జై కిసాన్ అనకుండా జై శ్రీరామ్ అని భారత్ మాతాకి జై అన్నారు. భారత భూమికి జై, అలాగే భారత పిత బాబాసాహెబ్ అంబేద్కర్కి జై, స్వాతంత్ర్య ఉద్యమంలో అందరినీ నడిపించిన గాంధీకి జై, మొదటిసారి అనేక సవాళ్ళను ఎదుర్కొని దేశాన్ని గాడిన పెట్టిన ప్రధాని నెహ్రూకు జై అను. ఈ అమ్మాయి ఎవరికి జయ్యాలలో తెలియదు. ఆడ అసలు ఆ జనగణం కూడా వాడిండో పాలేదు. ఇది అయిపోగానే జై శ్రీరామ్ అనాలి, భారత్ మాతకి జై అనాలి అనే కాడనే ఉన్నాడు తప్ప భారత మాత ఎప్పుడు సంతోషిస్తుందిరా లఫూట్. ఈ మాత ఎదుర్కొనే సమస్యల్ని పరిష్కరించినాడు. ఈ మాత ఈ దేశంలో ఇప్పుడు పుట్టి ఆడపిల్లల రూపంలో ఉన్న నిజమైన సజీవ భారత మాతలకు ఏ భయము లేకుండా, ఏ బాధ లేకుండా హ్యాపీగా ఆనందంగా జీవిస్తున్నప్పుడు నిజమైన భారత మాత సంతోషిస్తుంది. శ్రీరాముడు కూడా ఎప్పుడు సంతోషిస్తాడు? ఏకపత్ని వ్రత్యం వచ్చేసి అన్నదమ్ములు కలిసిమెలిసి ఉండి ఆడపిల్లల పట్ల తప్పుగా ఉంటే యుద్ధమే చేసే స్థాయిలో ఉంటే, ఈ అమ్మ ఈ కులము ఆ కులము అని తక్కువ జాతి ఆడపిల్లను ఒక రకంగాని, సంపన్న కులాలను ఒక రకంగాని, సొంత భార్యనే సమానంగా చూడనిటువంటి నీచులకి జై శ్రీరామ్ అనే అర్హత ఉందా? నేనంటే దేవుని నమ్మను, నాస్తికుని కాబట్టి నేను దేన్ని పెద్దగా పట్టించుకోను. ఒకవేళ 100 సార్లు జై శ్రీరామ్ అనమంటే 1000 సార్లు మీకంటే గట్టిగా అంట. ఎందుకంటే తెలంగాణ రావాలని జై తెలంగాణ అని పోరాటంలో గట్టిగా తెలంగాణ నినాదం ఇచ్చిన వాళ్ళము. స్వర్గాలు నరకాలు లేవురా, ఇదే భూమి, దీన్ని స్వర్గంగా మార్చుకుందాంరా అని గట్టిగా నినాదాలు ఇచ్చేవాళ్ళం. జై భీమ్, విజ్ఞానం వర్ధిల్లు అనేవాళ్ళం రా బాబు. ఈ దేశం బాగుపడుతుంది అంటే 1,00,000 సార్లు జై శ్రీరామ్ అనగలుగుతాం. కానీ దానికోసం ఏం చేద్దామని ఎవడు ఆలోచిస్తలేడు అసలే. ఎంతసేపు గొర్రెల మంద పోయి ఒక గొర్రె బాయిలో పడ్డట్టే కథ కాకపోతే ఏంది ఇది? అసలు ఈ దేశానికి వేరే దేశ పాలకులు ఎందుకు వచ్చిర్రు? ముస్లింలు ఎందుకు వచ్చిర్రు ఈ దేశానికి? అప్పుడున్న పాలకుడు ఎవడు? ఆ పాలకులకు మంత్రులుగా ఉన్నవాడు ఎవడు? ఆ రాజ్యానికి ధర్మకర్తలుగా ఉన్నది ఎవరు? ఆ రాజులు యుద్ధాలు చేయమని ముహూర్తాలు అసలు ఇంకో విషయం తెలుసా? ఈ ముహూర్తాలు చూసి పంతుళ్ళు రాజుల సైన్యాన్ని ఇప్పుడు మంచి ముహూర్తం కాదని చెప్పి 3-4 రోజులు పండబెట్టేటోళ్ళు. ఆ 3-4 రోజులు వేల మందికి తిండి పెట్టలేక, గుర్రాలకు గడ్డి పెట్టలేక, ఆ యుద్ధం జరిగే ప్రదేశాల్లో ఉన్న పల్లెల మీద పడి దోసుకొని అక్కడ ఉన్న ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగి సంపదను దోసుకొని తిండి అంత గబ్బు గబ్బు అయిపోయి చిక్కి వీసారి చచ్చిపోయారు తెలుసా? తెలివి వాడకుండా అన్ని గ్రహాలు. ఎందుకే మనం బాహుబలి సినిమాలో యుద్ధం ఎప్పుడు చేద్దామంటే వాడు అన్ని బాణాలు గీసి ఏదేదో చేస్తూ ఉంటాడు. మగధీర సినిమా కూడా చూసినాం, వాడు ఆకాశంలో నక్షత్రాలు వచ్చినాయి, ఇది పోయి ఓవైపు యుద్ధం చేయాలంటే వాళ్ళలో పాజిటివ్ నింపాలి కదా, సైన్యంలో మానసిక ధైర్యం నింపాలి, టెక్నాలజీ వాడాలి కదా. అది పక్కకు పెట్టి అవి గవ్వలు వేసుకుంటా ఈ అని లెక్కలేదు. ఈలోపు వాడు షేర్ఖాన్ వస్తాడు, ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్ 100 మంది పంపంటే ఇప్పుడు ఈడ ఈ 100 మందిని పంపించేటోడు ఎవడు లేడు సైన్యంలో. అరే యుద్ధం అదరా బాబు, ఈ దేశానికి తుపాకులు ఉన్నాయి యుద్ధం చేయడానికి కాదు, అవి ధైర్యం కోసమే. సైనికులు ఉన్నది మొత్తం యుద్ధం చేసి ఎదుటి సైనికులను చంపడానికో మన సైనికులు చావడానికో కాదురా, రక్షణ వ్యవస్థ కోసం. ఈ సోయి కూడా తెచ్చుకోండి అని కోరుతూ, దయచేసి ఎవరన్నా రామరాజ్యం అంటే అడగండి, ఇప్పుడున్న ఈ రాజ్యాన్ని ఎట్లా బాగు చేస్తారు, ఇప్పుడున్న సమాజ పరిష్కారానికి రాముని కోణంలో ఇంతమంది ఆర్గనైజ్ అయ్యి ఇన్ని రోజులు మాలలు వేసుకొని ఇన్ని రోజులు ప్రత్యేక పూజలు చేస్తూ ఇన్ని గుడులు నిర్మిస్తూ ఉన్నారు కదా, ఏం చేస్తారని అడగండి. ఒక ఈ జై శ్రీరాములోనే కాదు, అల్లా రాజ్యం కావాలి జిహాద్ అనేటువంటి కూడా గోపును ఒకటి వీకి అడగండి. అరే అల్లా రాజ్య స్థాపన అంటే ఇప్పుడు అల్లా రాజ్యంలో ఉన్న ప్రజలు ఎంత శాంతియుతంగా, ఎంత ప్రశాంతంగా, ఎంత హాయిగా బతుకుతారో సుపీరా మిగతా వాళ్ళందరూ మీ మతంలోకి వస్తారు. కానీ ఒకవైపు అశాంతి ఉండి, ఒకవైపు ప్రశాంతత కోల్పోయి, ఇంకోవైపు మీ దేశాన్ని విడిచిపెట్టి వేరే అవు చెప్పుడు మర్చిపోయినా, భారతదేశాన్ని విడిచిపెట్టి పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళందరూ అమెరికా పోయి ఆడనే గ్రీన్ కార్డు, అక్కడనే సిటిజన్షిప్ తీసుకుంటారు. ఇది ఎంత భారతమాతకి ఎంత అవమానం, ఈ రామరాజ్యానికి ఎంత సిగ్గుచేటు. ఈ రామరాజ్యంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే పాలకుల సమక్షంలో బతుకుతూ ఎక్కడికో పోయి బతుకుతూ ఆనే సొంత మేము ఆ దేశ పౌరులు లెక్కనే బతుకుతున్నాం అంటే అసలు మరి ఇది మత మార్పిడిలాగా దేశ మార్పిడి కాదా? తల్లిని మార్తలేరారా మీరు నాయన? వీళ్ళకు పర్మిషన్లు ఎట్టిస్తారు మరి? ఇది పెద్ద విషయమే, ఆలోచించండి. నేను ఏదో మాట్లాడదామని వీడియో మొదలుపెట్టి ఎటేటో పోతుంది. చాలామంది ఆలోచించే వాళ్ళు ఆలోచించుడు బంద్ చేసిళ్ళు, అడిగేటోళ్ళు గొంతెత్తుడు బంద్ చేసిళ్ళు. పిచ్చి కుక్కలు దేశం మీద పడి ఎవరిని పడితే వాళ్ళని కలిసి వాళ్ళకి పిచ్చిలేస్తట్టు చేస్తుంది. ఏడిపోతాడ మా మీద కూడా వెంటబడే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ చేతులు జోడించి కోరుతున్నాం, ఒకవేళ ఈ దేశం హిందూ దేశమే అయితే అలా మేము ఉండకూడదా? చార్వాకం లోకాయుతం హిందువుల భాగం కాదా? నిన్న బి సాంబశివరావు గారు చెప్తున్నారు, ఒరేయ్ సనాతన ధర్మం ప్రకారమే కులాంతర పెళ్లి చేసుకోవాలిరా నాయన. ఎవరెవరు ఎవరెవరిని పెళ్లి చేసుకున్నారో మీ గ్రంథాలలో చూసుకోండి. పిచ్చి పడుకోవాలరా ఏం రా అవ్వ. పొద్దుగాల లేవగానే ఈ పిచ్చి పిచ్చి వీడియోలన్నీ వాట్సాప్లో ఓపెన్ చేయగానే ఈడ కులం పేరుతో దాడి జరిగింది, ఆడ మతం పేరుతో దాడి జరిగింది, ఈడ ఇట్లయింది, ఆడ అట్లయింది, అవన్నీ చూడగానే దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సరే మీ సావు మీరు సావుర్రి. మీ ఈ పూజలు చేస్తే పిచ్చి పడుకోవాలని కోరుతున్నా. ఒరే నాయన, నీ దేవుణ్ణి మొక్కుకున్నావు, సంతోషం, మొక్కుకోరా నాయన. నన్ను కూడా పిలువు అన్నిటికాడికి, నేను కూడా ఇంత ప్రసాదం పెడితే తింటా. మీతో భజన చేస్తూ ఆ జనం మధ్యలో ఉండాలని నాకు కూడా కోరికే. సరే, దేవుడు ఉన్నాడా లేడా పక్కకు పెడితే, పొద్దుగా లేచి 4 గంటల నుంచి రాత్రి 11 దాకా గంట గంటకు చర్చిల మీద మైకులు మోగుతూ ఉన్నాయి. మసీదు 5 సార్లు పేద అల్లాహు అక్బర్ అని పిలిస్తే ఇంకా నయం, మసీదులు నయమేరా నాయన. అలా 2-3 నిమిషాలు అరే ఎక్కడో రార్రా భయ్, మన అందరి దేవుడు అల్లానే, మిగతావన్నీ పిచ్చియే, రాళ్ళు రప్పలు, ఒక్క అల్లా మాత్రమే నిజమైన దేవుడు, ఇవన్నీ ఉట్టియే, రార్రా రార్రా అని చెప్పి పిలుచుకొని వాళ్ళు లోపలగానే ప్రశాంతంగా మాట్లాడుకుంటారు ఎవరికి వినపడకుండా. కానీ ఈ చర్చిలల్లా లోపల మొత్తుకునేటివన్నీ బయటికి మైకు పెట్టి చంపుతారు. అలాగే గుళ్ళల్లో కూడా బయటికి మైకు పెట్టి చంపుతారు. ఒకళ్ళు మించి ఒకళ్ళు పోటీ పడతారు. ఇప్పుడేమో దేశభక్తి జనగణమన అంటారు. అరే ప్రతి గుడి చర్చి మసీదులా మీరు నిజంగా దేశ మనుషులే అయితే ఖచ్చితంగా జనగణమన కూడా వేయాలి, రాజ్యాంగ పీఠిక కూడా చదవాలి మీ గుడి చర్చి మసీదు మైకులల్లా. అప్పుడే వాడికి పర్మిషన్ ఇవ్వాలి. ఇవన్నీ మీకు రక్షణ ఉన్నది ఎవరు దేనివల్ల? రాజ్యాంగం వల్లనే కదా. అసలు మా మతం గొప్పది, మా దేవుడు గొప్పది అనే ప్రతి వ్యక్తి ఈ దేశభక్తుడైతే ఫస్ట్ దేశమంతా గొప్పది, అందులో మా మతం గొప్పదని చెప్పుకోవాలి ఈ వీళ్ళకు కొంచెం బుర్ర ఉంటే. అందుకే ప్రతి కనీసం ఆ ఒక 10 నిమిషాలన్నా దేశభక్తి బోధించారు రా నాయన. మీ మతభక్తి మీ దైవభక్తి వల్ల ఏం ఉపయోగం ఉండలేదు, కొట్టుక సచ్చుడు తప్ప తిండి పెడతలేదు. అందుకే ఈ మతం కులం తిండి పెట్టది, అది ఉపయోగం లేదు. కులమతాలు గీచుకున్న ఆ ఉచ్చులో చిక్కి బందీ అయిపోను అంటాడు జాషువా. కాబట్టి ఈ కులమతాలు మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగును అంటాడు పెద్దలు గురజాడ. కాబట్టి దయచేసి ప్రజలను విజ్ఞానవంతులను చెయ్యండి. అన్ని గుడి చర్చి మసీదులల్లా రోజు ఒక గంట సేపు దేశభక్తి పాటలు పెట్టుర్రి. అన్ని దైవభక్తి పాటలే పెడతారు, రోజు అదే రొటీన్ పాటలు వినబడతా ఉంటాయి. దేశభక్తి పాటలు కూడా పెట్టుర్రి, లేకపోతే దేశమే ఉండదురా నాయన. దేశం లేకపోతే మీ మతాలు ఉండవు. బాగా మత పిచ్చి ఉంటే ఎవడన్నా మీ మీ మతానికి సంబంధించి సపరేట్ దేశం ఎక్కడుందో ఆడికి పోయి వారం రోజులు బతికి రారి. మరి పూర్తిగా 100% మా ముస్లిం దేశం కదా, ఇది ఎంత గొప్పగా ఉన్నదని చూసి రారి పోర్రి. ఒకవేళ హిందూ దేశమే కావాలనుకుంటే హిందూ దేశం ఏడున్నదో ఆడికి పోయి అది ఎంత భూతల స్వర్గంలాగా ఉందా, మరి అక్కడ ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందా, అక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారా, మోడల్గా చూపిర్రా నాయన. అగో మేము బుద్ధిస్ట్ దేశాలు ఎంత శాంతిగా ఉన్నాయో చూడుర్రి, కమ్యూనిస్ట్ దేశాలు కొంత ఎంత మానవ విలువలతో సమానత్వంతో ఉన్నాయో చూడండి, నాస్తిక దేశాలు ఉన్నాయి అభివృద్ధులు ఎట్లున్నాయో ఒకసారి చూడుర్రి. ఇది కాదు సచ్చినాక స్వర్గం ముచ్చట్లే తప్ప వీనికి ఎవ్వనికి కూడా బతుకున్నప్పుడు ఈ భూమిని స్వర్గం చేసుకుందామని ఎవ్వరికి ఉండదు. సరే, ఏదేమైనా ఈ దేశం అన్ని మతాలు కలిసిమెలిసి ఉండాలి, మతాలు మారాల్సిన అవసరం లేదు. ఎవని మతాన్ని వాడు గౌరవించుకుంటూ పూజించుకుంటూ కూడా దేశభక్తితో సమానత్వంతో ఉండొచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.